జీసస్ ఆశీస్సులతో ఏ చిన్నరత్నం గారు, బీతాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతగా. ఎద్దుల పేర్లు కూడా చిలుక, కోకిల. ఆరో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత ఆరో జత కూడా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గత సంవత్సరం గోపాల్ గారు మీ సారథ్యంలోనే పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి నలభై ఏడు అడుగుల దూరం లాగింది. లాగిన వారు బిఎల్కే బుల్స్ కృష్ణ ప్రసాద్ గారు, వెంకటగిరి, గోపాల్ గారి సారథ్యంలో. ఆరో జత వారు బయలుదేరి రావాలా. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాల. మంచి కాంపిటీషన్ జత. ఆరు ఆరు పనుల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత మరి బయలుదేరి రావాలా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ చిన్నరత్నం గారు, బీతాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రావాలా. ఏడవ జత వారు సిద్ధంగా ఉండాలా. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా. బాబు బయట కాడి కట్టుకుని రావాలా. ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బోయ్ ప్రకాష్ వర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చిన్నరత్నం గారు, బీతాండ్రపాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు మంచి కాంపిటీషన్ జత. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత వారు బయలుదేరావాలా.
ఆహాహాహాహా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు కర్నూలు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరవ జత వారు బయలుదేరి రావాలా. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గారు వచ్చి కాడిగడ్డల. డ్రైవర్ గోపాల్ గారు గత సంవత్సరం నీ సారథ్యంలోనే పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. మరి ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చిన్నరత్నం గారు బీతాండ్రపాడు కర్నూలు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరవ జత వారు బయలుదేరి రావాలా. ఎంఎస్ఆర్ రెడ్డి గారు నాలుగు ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో చిన్నరత్నం గారు బీతాండ్రపాడు కర్నూలు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు. ఆహాహాహా. ఆరవ జత వారు బయలుదేరి రావాలా. అబ్బో
నీళ్ళు తాగుదురా సురేషు. మళ్ళా ఎందుకు ఆలస్యం అమృతం విషయం అని.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరవ జత వారు బయలుదేరి రావాలా, వచ్చి ఖాళీ కట్టాల. మంచి కాంపిటీషన్ జత. ఆరు ఆరు పనుల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు వస్తున్నటువంటి జత. మరి మూడో బహుమతి అయితే ఇప్పుడు ఎక్కడ సాధించలే, మొదటి రెండు బహుమతులే. ఆ ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరావాలా? ఏడవ జత వారు సిద్ధంగా ఉండాలా? బోయ ప్రకాష్ వర్మ గారు కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చిన్నరత్నం గారు బీతాండ్రపాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఏడు సిద్ధంగా ఉండాలా? జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా? కేకలు, విజిల్స్. ఆహాహాహా. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకల, విజిల్స్, రైతు సంబరాలు, పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. హా హా హా. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరాలి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా? ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? బోయ ప్రకాష్ వర్మ గారు కొట్టాలపల్లి, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? పదహైదు పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చిన్నరత్నం గారు బీతాండ్రపాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద ఐదవ జతగా ఆరవ జత వారు బయలుదేరావాల. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. మంచి కాంపిటీషన్ జత. ఆరు ఆరు పళ్ళ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులే. ఇప్పటి వరకు కూడా మూడో బహుమతి ఎక్కడ సాధించలేదు మరి ఆ జత. సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఒక్క అంగుళముల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆరవ జత వారు బయలుదేరావాలా? అన్నా రామచంద్ర అన్న బయలుదేరావాలి మీరు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గత సంవత్సరం గోపాల్ గారు మీ సారథ్యంలోనే పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. ఆ ఆరవ జత అన్న రాయవరం రాజేంద్ర అన్న వచ్చి కాడి కట్టాల. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ జత వారన్నా వచ్చి కాడి కట్టాల. ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బోయ ప్రకాష్ వర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
ఏం చచ్చిపోతారు?
చూడబ్బా మరి అంత చుట్టుపక్కల సీనియర్ ఈడ కాదు కదా. ఆవు. ఆ?
కాదు సురేష్, ఆడ నీళ్లు కొట్టొద్దని చెప్పు.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ ఎన్నికల మంచి మహాన్ మేధావుడున్నాడు. మరి వచ్చే జత సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది.
నీళ్లు కొట్టొద్దని చెప్పి ఆడ కోర్టులో.
బాబు మీరు ఎద్దులు తిరిగినాక నీళ్లు పెట్టుకోవాలా. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహా, గట్టిగా విజల్స్ కేకలు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, పండుగ వాతావరణంలో ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు. ఆహాహా, సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. పద్దెనిమిదవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు. ఈ రౌండ్లో ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు.
ఆ, సార్.
అన్న ట్రాక్టర్ రావాలా?
శ్రీ జీసస్ ఆశీస్సులతో ఏ చిన్నరత్నం గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి అనగా ఐదు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాప్స్ కొట్టాల.